నమస్తే దోస్తులు, అందరు ఎట్లుర్రు, మంచిగుర్రా? మరి ఇప్పుడు మనం ఏంటంటే Mysore లో ఉన్నాము. Mysore నుంచి మనం ఇక్కడ చాముండి అమ్మవారి టెంపుల్కి పోవాలి. అది ఎట్టా పోవాలి ఎట్టా పోవాలని ఎవరినైనా ఎవరు చెప్పట్లే. నేను ఏం చేశా అంటే సీదా నేను మనం ఉన్న రూమ్ కాంచే మన గూగుల్ కొట్టగానే మన గూగుల్లో మ్యాప్ ఉంటుంది కదా, మ్యాప్లో కొట్టగానే మనకి 1 కిలోమీటర్ చూపించుండే. సీదా అట్లా మ్యాప్ చూసుకుంటూ పోతున్నాను అనమాట. మనకి ఎట్లా పోవాలి, మనకి లోకల్ బస్ స్టాప్కి పోవాలి ఫస్ట్. ఆడికి ఎట్లా పోవాలని చెప్పి చూసుకుంటూ చూసుకుంటూ పోతూనే ఉంటుంది. అయితే నాకు మధ్యలో బాగా ఆకలి సంపుతుండే. గుడికి పోతున్నాం కదా, గుడికి పోయేటప్పుడు నీసు ఎందుకని చెప్పి అట్లా వెజ్ బిర్యానీ కడుపులేస్తున్నాయి, బాగా మంచిగా మంచిగా అనిపించింది టేస్ట్ వచ్చేసి. సో అది తిన్న తర్వాత మనకి ఏంటంటే మనకి బస్ స్టాప్లో కాకా పరిచయం అయ్యిండు. కాకాతో కొంచెం ఇంట్రడక్షన్ చేసుకున్నాం, ఎక్కడి నుంచి వచ్చినా కాకా, ఎందుకు కాకా అని. ఆ పరిచయం కూడా అయిపోయినాక మన సీదా మన బస్సు వచ్చిండే. ఇంకా మనం సీదా బస్సుకి ఎక్కి మనం బస్సులో అలా రెస్ట్ తీసుకునేసరికి సీదా మనకి ఎంత టైం పట్టిందంటే పూరా మనకి ఒక 15 మినిట్ పడుతుంది మనం సీదా మన ఆడ పోవడానికి. ఇంతలో అట్లా పోగానే మనకి ఇంకా అమ్మవారి టెంపుల్కి వచ్చిండే ఇప్పుడే. సో మన అమ్మవారి టెంపుల్ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనకి మైసూరు పాలించినటువంటి వడియార్ రాజులకు ఈ అమ్మవారి అనేది కులదేవతగా ఉంటుండే అంట. గట్లా గిట్లా చూసేలోపే డ్రైవర్ అన్న సీదా టెంపుల్ దగ్గర దింపుండే. ఈ టెంపుల్ చరిత్ర ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే మైసూరు పట్టణానికి ఆగ్నేయ దిశగా సుమారు సముద్ర మట్టానికి 1000 అడుగుల ఎత్తులో ఒక కొండ ఉంటుండే. ఆ కొండ పేరే మనకి చాముండి కొండ. కొండపైన మనకి ఇక్కడ చాముండి అమ్మవారు వెలిచారు. చాముండి అమ్మవారే మహిషాసురుని మర్దినిగా భక్తులకు దర్శనమిస్తుంటారు. మనకి చూసినటువంటి ఒక ఆలయం యొక్క రాజగోపురం 7 అంతస్తుల ఎత్తులో ఉంటుంది మనకి. నేనైతే సర్వదర్శనంకి పోతుండే, నాకు చాలా టైం ఉంది, మనకి ఈవినింగ్ ట్రైన్ ఉండే, మనం టైం ఉంది కానీ చెప్పి సర్వదర్శనం పోతుండే. కాకపోతే సర్వదర్శనానికి అంటే ఉచిత దర్శనానికి సీదా 2 గంటే అంటే 2 అవర్స్ టైం పడుతుంది మనకి దర్శనం అంతా అయిపోయేసరికి. నాకు చాలా ఎగ్జైటెడ్ ఉండే. కాకపోతే మొబైల్ మాత్రం లోపలికి అలౌడ్ ఉండదు. మొబైల్ తీస్తే మాత్రం వాళ్ళు గుంజుకుంటారు. మన మొబైల్ మన పాకెట్లోనే పెట్టుకోవాలి. సీదా పెట్టుకొని అట్లా పోవాలి. దర్శనం అయిపోయింది మనకి. సీదా మంచికి అమ్మవారి దయ అనేది అమ్మవారిని అయితే చూసాను నేను, చాలా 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 సంతోషంగా ఉంటుండే. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మనకి అమ్మవారి శారీస్ అనేవి మనకి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. మనకి 100 రూపీస్ కాంచి 2000, 2000, 10,000 దాకా మనకి శారీస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా పోతుంటే కనుక మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మీరు తీసుకోవచ్చు. మనకి ఎట్లాంటి తీసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుండే. సో మన టెంపుల్ నుంచి అలా బయటికి రాగానే మనకి ఇంకా మనం బయటకు వచ్చి ఉండే. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఏంటంటే మనకి ఇక్కడ నుంచి మనకి ఒక వ్యూ పాయింట్ ఉంది మనం అనమాట. మనకి మైసూర్ ప్యాలెస్ మొత్తం సీదాగా మనకి కనిపిస్తుండే ఆ వ్యూ పాయింట్ అనమాట. ఆ వ్యూ పాయింట్ ఎక్కడెక్కడ అని చెప్పి ఎవడు అడిగినా ఇక్కడ ఎవరు చెప్పట్లే. ఎందుకంటే వాడికి కన్నడ వచ్చు, నాకు కన్నడ రాదు, వాడికి మనకి తెలుగు అర్థం కాదు, నాకు తెలుగు వచ్చు కాబట్టి సీదా అట్లా పోతుండే. మనం అట్లా ఇట్లా చేసుకుంటే వ్యూ పాయింట్కి వచ్చున్నాం. ఇదే వ్యూ పాయింట్. ఇక్కడ మనకి 20 రూపీస్ తీసుకుంటాడు పర్ పర్సన్కి. ఇది మనం బైనాక్యులర్ చూస్తే మనకి మైసూర్ ప్యాలెస్ అని చాలా క్లియర్ కట్గా అవుపిస్తుంది సీదా. సో మనం అది కూడా చూసేసిన తర్వాత సీదా మన ఇక్కడ ఇంకా షాపింగ్ ఉందంటే ఒకసారి షాపింగ్ ఎట్లా చూద్దాం దారి మీరు కూడా.
एक बार चॉकलेट्स रेट्स बताओ।
मैं दूसरा कस्टमर का 300 बोले है, जो चैनल के कम वाला ये वाला 150 है।
150, हाँ, okay.
150 Offer price है।
Offer price.
हाँ, ये वाला 80 रुपीज मैसूर पाक 50। ये वाला 100 रुपीज चॉकलेट वाला 50।
50 है। ओके।
पूरा डिस्काउंट वाला।
ओके।
पूरा।
ये वाला प्योर चॉकलेट है, ये वाला प्योर चॉकलेट है, प्रिंसिपल है चॉकलेट है। ये वाला ओरिजिनल मैसूर पाक है, और मैसूर पाक।
ओरिजिनल मैसूर पाक है।
ओरिजिनल मैसूर पाक है। लास्ट 200।
200।
ये वाला सेकंड क्वालिटी, ये भी लोकल नहीं, ये वाला सेकंड क्वालिटी, ये वाला सेकंड क्वालिटी।
Okay, second quality.
हाँ, सेकंड क्वालिटी।
గట్ట గిట్ట చేసి షాపింగ్ చేస్తుంటే ఒక చాక్లెట్ ఒక మైసూర్ పాక్ తీసుకొని ఉండే. ఆ భయ్య డబ్బులు కొంచెం జర చూసే ఇచ్చిండు. మీరు కూడా పోతే మీరు కూడా భయ్యకి జర మన ఫోటో లేదంటే మనదేదో చూపిర్రి, మీకు డిస్కౌంట్ ఇస్తాడు భయ్య. మనకి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా దోస్తులు. నచ్చితే కనుక వీడియోని షేర్ చేయర్రి, లైక్ చేయర్రి, కుదిరితే మీ దోస్తులందరికీ పంపిర్రి. కొత్త కొత్త వీడియో చూస్తున్నా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకరి దోస్తులు.